హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి Pandumirchi ఆమ్లా నిల్వ పచ్చడి అండి. Pandumirchi ఆమ్లా రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నానండి. అంటే two fifty grams two fifty grams అండి. అందులోకి మనకి అందులోకి సిక్స్టీ గ్రామ్స్ చింతపండు సరిపోతుందండి. సో ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఫస్ట్ ఉసిరికాయలను ఒకసారి వాష్ చేసుకోవాలండి. పక్కన మరొక గిన్నెలో మనం వాటర్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ ఉసిరికాయలను అందులో వేయాలండి. తర్వాత Pandumirchi కూడా అలానే ఒకసారి ముందు వాష్ చేసి ఈ ఉప్పు నీళ్ళలోనే ఈ ఉసిరికాయలతోనే కలిపేసి వేసేయాలండి. Pandumirchiతో కూడా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. Pandumirchi ఓన్లీ తొక్కు పచ్చడి చేసుకోవచ్చు, Pandumirchi ఉసిరికాయ చేసుకోవచ్చు, Pandumirchi చింతకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. కాయలు బాగా రెడ్గా బాగున్నాయి కదండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడి క్లాత్ తీసుకొని తడి లేకుండా వీటిని శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకొని మనం పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి. సో తడి అనేది ఉండొద్దు. అన్నిటిని కూడా ఇలా మనం సో తుడిచేసుకుందామండి. ఈ రెండు కాంబినేషన్ చాలామందికి తెలియదు, బట్ ఒకసారి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే కారం పులుపు కాంబినేషన్ బాగుంటుంది కదండి. సో ట్రై చేయండి. ఈలోపు మనం ఇవి తుడిచేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇవి కొంచెం గాలికలా ఆరపెట్టేసుకోండి. వారిలోపు మనం చింతపండు ఉడకపెట్టుకుందామండి. చింతపండును ముందుగా ఒక బౌల్లో తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అంటే మనం బయట తీసుకునే చింతపండు కదండి, సో చాలామంది అలా డైరెక్ట్గా వేస్తారు. బట్ దానికన్నా ఇలా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి నీట్గా ఇలా వాష్ చేసిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసి గ్యాస్ మీద పెట్టి నీరు మొత్తం పోయే వరకు కూడా బాగా ఎగిరిపెట్టేసుకుందామండి. అంటే నీరు అనేది ఉండకూడదు. నీరు ఉండడం వల్ల మనం పెట్టే పచ్చడి ఏదైనా కానీ ఎక్కువ రోజులు ఉండదండి, బూజు వచ్చేస్తుంది. సో అందు గురించనే నేను చూపించిన విధంగా చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మన పండుమిరపకాయలు ఉసిరికాయలు ఆరిపోయాయి కదండి. వీటిని మనం Pandumirchiని ముక్కలుగా కట్ చేసుకుందామండి. అంటే మిక్సీలో ఈ విధంగా వేసుకుంటే మనం అంటే మెత్తగా అవ్వదు కదండి. సో అందు గురించి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. అసలు రోలు ఉంటే రోట్లో మనం కుమ్ముకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ మాకు అవకాశం లేక నేను మిక్సీలో చేయవలసి వస్తుంది. కాకపోతే రోలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కూడా రోట్లో రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. సో ఇలా మిర్చి వేసుకొని అలానే మన చింతపండు పేస్టు, దానికి సరిపడా ఉప్పు అండి. దానికి నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకున్నానండి. మీరు కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. దాన్ని పేస్ట్ పట్టుకుందామండి. బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఈలోపు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఆయిల్ తీసుకుందామండి. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి. నేను వేరుశనగ నూనె వేసుకున్నాను. ఈ ఇటువంటి పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు పెట్టడానికి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుందండి. సో సన్ఫ్లవర్ అటువంటి అంత టేస్టీగా అనిపించో, బట్ మీ చాయిస్ అండి, అది మీరు చూసి తీసుకోండి. నా సజెషన్ అయితే మాత్రం వేరుశనగ నూనె, నువ్వుల నూనె మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉసిరికాయలు అందులో వేసుకొని సిమ్లోనే ఉంచి టూ టు ఫైవ్ మినిట్స్ అలా కొంచెం ఫ్రై చేయాలండి. జస్ట్ లైట్గా కొంచెం కలర్ షేడ్ అయితే సరిపోతుందండి. ఓకే అండి, సరిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత వీటిని మనం పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇవి కూల్ అయిన తర్వాత వీటిని మనం లోపల సీడ్ ఉంటుంది కదండి, ఆ సీడు తీసివేయాలండి. సో ఈ విధంగా మనం ఈ సీడ్ తీసేయాలండి. ఇవి పొరల పొరల కింద అంటే సిక్స్ అలా వస్తాయి కదండి, ఆ పొరలు మనం విడిగా తీసుకుందామండి. సో అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో పండుమిర్చి పేస్ట్ ఉంది కదండి, సో అందులో వేసేసుకుందామండి. ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇందులో ఆవు పిండి కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయనండి, ఎందుకంటే అది బాడీ హీట్గా ఉంటుంది కదా. నేను ఓన్లీ ఆవకాయకే యూజ్ చేస్తానండి. కొన్ని కొన్ని పచ్చళ్ళకి వేస్తాను, నేను అన్నిటికీ వేయనండి ఆవు పిండి. బట్ వేసుకున్న వాళ్ళు వేసుకోండి, అది వేసుకోవచ్చు, అది ఆప్షనల్లే, నేను మాత్రం వేయను. ఉసిరికాయ ముక్కలు కూడా అందులో యాడ్ చేసేసి ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉసిరికాయలు వేపిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, సో ఆ ఆయిల్ కూడా ఇందులోనే కలిపేయాలండి. ఆ ఆయిల్ సరిపోతుంది. సో పూర్తిగా కలిసే వరకు కలుపుకొని దీన్ని ఒక బాటిల్లోకి మనం ఓ పక్కన త్రీ డేస్ అలా స్టోర్ చేసుకోవాలండి. అంటే ఆ పండుమిరపకాయ పచ్చడి ఉసిరికాయ మొత్తం కూడా కొంచెం ఊరాలండి. త్రీ డేస్ తర్వాత దీన్ని మనం పోపు వేసుకోవాలండి. సో ఒక జార్లో పెట్టేసుకుంటున్నానండి. సో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దానిలో పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్నాను. ఓకే, ఇప్పుడు త్రీ డేస్ తర్వాత అండి దీన్ని మనం ఒక కడాయి తీసుకొని అందులో fifty to hundred grams oil తీసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, ఇవి ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టంతో ఉంటుంది. దీనికి ఏమీ ఇంత వేయాలని లిమిటేషన్ ఏం లేదు. సో ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఒక పాయ తీసుకున్నానండి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో నేను ఎండుమిర్చి ఒక టెన్ వరకు తీసుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నానండి. నేను ఆవు పిండి అయినా ఇలా డైరెక్ట్గానే ఆవాలు తాలింపు పెడతాను. సో ఇలా ఈ మూడింటిని కూడా ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేయాలండి. ఇంగువ వేయడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి మంచిది. నెక్స్ట్ అలానే స్మెల్ కూడా బాగుంటుంది. తాలింపు చేస్తుంటే ఆ ఫ్లేవరే చాలా బాగుందండి. ఆఫ్ చేసి పోపుని కూల్ అవనిద్దామండి. ఈ లోపు మనం బాటిల్లో ఉంది కదండి మన పచ్చడి, సో దాన్ని మనం ఈ బౌల్లోకి తీసేసుకుందామండి. సో మొత్తం కూడా తీసేసుకున్నాం కదండి. మన పోపు పెట్టుకున్నాం చూసారు, అది చల్లగా అయిందండి. సో దాన్ని ఇందులో మనం యాడ్ చేసేద్దామండి. అందులో ఆయిల్ కూడా ఉంది కదండి, ఆయిల్ కూడా ఇందులో కలిపేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇందులో మనం ఎంత ఆయిల్ వేసినా అది మనకి కనిపించదండి. సో ఆ పోపు మొత్తం కూడా మనం ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. చూడడానికి చాలా డిఫరెంట్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, చూస్తుంటే తినాలనిపించేస్తుంది కదండి. సో ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది, ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిది. మీ అందరికీ తెలిసిందే కదండి, ఉసిరికాయలో సి విటమిన్ ఉంటుంది కదండి. సో ఏదో రూపంలో మనం తీసుకుంటూ ఉండాలి. ఇటువంటి పచ్చళ్ళు ఏంటంటే కాయలు దొరికే టైంలో పెట్టేసుకొని వన్ ఇయర్ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన పండు మిరపకాయ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సో దీన్ని నేను మళ్ళీ ఈ బాటిల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. సో సేమ్ బాటిల్లో పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే దానికోసం యూజ్ చేసిందే కదండి. మొత్తం కూడా మనం పచ్చడి వేసేసుకుందాం. ఓకే అండి, పక్కన బౌల్లో కొంచెం పచ్చడి ఉంచారని అనుకుంటున్నారండి, ఎందుకో చూపిస్తాను. నేను చెప్పకపోయినా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ఆవకాయ పెట్టుకున్న పచ్చళ్ళు పెట్టుకున్న అమ్మ వాళ్ళు బేషన్లో కలిపిన తర్వాత లాస్ట్ అన్నం వేసి కలిపి ముద్దలుగా పెట్టేవారు కదండి. సో నేను ఎప్పుడు మ్యాక్సిమం కలిపినా కూడా ఇలా రైస్ని ఇలా కలిపి తింటామండి. ఎందుకంటే ఆ ముద్ద చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకో తెలీదు, ఈ పచ్చడినే కాదండి, ఆవకాయ అయినా మావకాయ అయినా ఏ పచ్చడి పెట్టినా లాస్ట్ ఆ బేషన్ కానీ ఆ బౌల్ కానీ అలా లాస్ట్లో మనం తింటే సూపర్ ఉంటుందండి. మ్యాక్సిమం ఈ విషయం అందరికీ తెలిసిందే, బట్ ఏంటో నాకు చెప్పాలనిపించి చెప్పానండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ నేను మీకోసం అందిస్తానండి. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. బాయ్. మొదటగా మా హస్బెండ్ టేస్ట్ చూసారండి, తనకు మాత్రం చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుందని చెప్పారు. నేను మాత్రం చాలా హ్యాపీ అండి. ఓకే అండి, బాయ్ బాయ్.